మిత్రులారా, ఒక చిత్రం అనేక చిత్రాలకు ఇన్స్పిరేషన్ అవుతుంది. అలాంటి సినిమానే నందమూరి తారక రామారావు నటించిన రాముడు భీముడు 1964లో రిలీజ్ అయింది. ఇప్పటికి 60 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మన రామానాయుడు తన సంస్థను ప్రారంభించి తొలిసారిగా తీసిన సినిమా ఇది, రాముడు భీముడు. యాక్చువల్లీ ఈ కథ ఆయన ఎన్నోసార్లు చెప్పారు, గొప్ప హిట్ గొప్ప సినిమా అయింది ఆయన ఎన్నోసార్లు చెప్పారు. రాముడు భీముడు తో మా సంస్థ స్టార్ట్ అయ్యి అది నాకు బాగా హెల్ప్ చేసిందని. ఆయన జీవితంలో రెండే సినిమాలు గొప్ప సినిమాలండి, రాముడు భీముడు, ప్రేమనగర్ అని. రాముడు భీముడు, ప్రేమనగర్ అంత గొప్ప రెండు కూడా గొప్ప సినిమాలు. ఇంకా రాముడు భీముడితో ఎన్ని కథలు వచ్చాయి, దాని కథ ఏంటో చూద్దాం. రాముడు భీముడు చాలా బ్రహ్మాండంగా కథ రాసిన తర్వాత ఆయన రామారావు దగ్గరికి వెళ్ళారు. ఆయన రామారావుతో తీయాలని కోరిక, ఒకే జిల్లా వాళ్ళు. రామారావు ఏమో చూసి కథ ఇట్లా తీయాలనుకున్నాను అన్నగారు, డబుల్ యాక్షన్ అంటే, లేదు బ్రదర్ మేము డబుల్ యాక్షన్ ఇప్పుడే చేయను, నా సొంత సంస్థలో రాముడు రావణాసురుడుగా చేసుకుంటాను. ఎందుకంటే 61లోనే ఇద్దరు మిత్రులు నాగేశ్వరరావు డబుల్ యాక్షన్ వచ్చేసింది, అది మంచి హిట్ అయ్యి ఉంటుంది కదా పోటీ భావంలో, ఇంకా అంతకంటే మంచి సినిమా తీయాలని ఆయన మనసులో ఉంది. లేదన్నగారు ఒకసారి మీరు కథ వినండి, అప్పుడు మీదంటే కథ విన్న తర్వాత చాలా బాగుంటుంది కథ. ఆ చాలా బాగుండే కథను ఏ కాదని లేక సరే కానివ్వండి అని రోజుకు నెలకు ఒక 6 రోజుల పాటు 6 నెలలు ఆయనకు షూటింగ్ డేట్స్ ఇచ్చి 6.5 లక్ష బడ్జెట్తో సినిమా కంప్లీట్ చేయండి అని చెప్పారు. చాలా ఇంట్రెస్ట్ చూపించారు. ఇంకా ఈ సినిమాలో ఆ జమున, ఎల్ విజయలక్ష్మి హీరోయిన్గా నటిస్తే మ్యూజిక్గా పెండ్యాల గారు చేశారు, డైరెక్షన్ తాపి చాణక్య గారు చేశారు. సినిమా కథ సింపుల్ అండి. ఏ జాతరలో ఒక తల్లికి ట్విన్స్ ఉంటారు, జాతరలో ఒక అబ్బాయి తప్పిపోతాడు, తన ఏ దొరికిన పిల్లని తీసుకెళ్ళి ఆమె పెంచుతూ ఉంటుంది, వాడిని రాముడు, వాడి పేరు రాముడు. అక్కడ రాజనాల ఫ్యామిలీని బాగా టార్చర్ చేస్తూ ఉంటాడు, ముందు నుంచి ఆ టార్చర్తోనే పెరుగుతాడు రాముడు. ఇక్కడ మిస్ అయిన భీముడు, ఆయన పేరు భీముడు, ఒక పల్లెలో నాటకాలు వేసుకుంటూ అలా గడిపేస్తూ ఉంటాడు. కొంచెం రౌడీయిజం, ఏ మాట కూడా సహించడు, తక్కువ కోపం, ఇలాంటి క్యారెక్టర్స్ జరుగుతూ ఉన్నంతలో ఈ రాముడు తన యొక్క మేనమామ రాజనాల యొక్క టార్చర్ తట్టుకోలేక అక్కడి నుంచి పారిపోతాడు. పారిపోతే ఎలా అతను పారిపోతే ఎలా అట్లా వెతుకుతూ ఉంటారు, ఎందుకంటే ఆ ప్రాపర్టీ అతని మీద ఉంటుంది. ఇక్కడ భీముడు కూడా నేను పెద్దగా సాధించాలి అని పట్టణానికి వస్తాడు. అంటే ఇక్కడ కథపరంగా రాముడు భీముడు ప్లేస్లోకి వస్తాడు, భీముడు రాముడి ప్లేస్లోకి వస్తాడు. ఇంకా ఆడుకోవచ్చు సినిమా ఎంతసేపు అయినా.
రాముడు ఏ రకంగా భీముడి ప్లేస్ వచ్చి కొత్త కొత్తదనాన్ని అర్థం చేసుకోలేక ఏ రకంగా అడ్జస్ట్ అవుతూ పోయాడు, భీముడు కొత్తదనాన్ని వచ్చి ఏ రకంగా రాముని టార్చర్ చేసిపోయినాడు, దాన్ని ఏ రకంగా నేను రివెంజ్ చేయాలి, ఏమీన్ తిరగబడాలి అని బ్రహ్మాండంగా ఆ ఇంటర్వెల్ వరకు రాముని టార్చర్ చేసి చూపించాడు. ఇంటర్వెల్ తర్వాత భీముడు రాజనాలను టార్చర్ చేయడం లాంటి చాలా మంచి సీన్లతో సినిమా గొప్ప హిట్ అయింది. రాముడుగా, భీముడుగా, ముఖ్యంగా భీముడుగా ఎన్టీ రామారావు నటన అద్భుతంగా ఉంది. రాముడిగా కూడా అమాయకుడిగా చాలా నటించారు, బాగా నటించారు. విపరీతమైన పెద్ద హిట్. ఆ సినిమాలో డూప్గా సత్యనారాయణ చేశారట అసలు ఆ ఎన్టీ రామారావు డూప్గా. ఇంకా ఈ రాముడు భీముడు హిట్ అవుతూనే ఈ సినిమాను 6 భాషల్లో రీమేక్ చేశారండి. అది ఈ సినిమాకి గొప్పతనం. రీమేక్ చేసిన 2-3 సినిమాలు ఇది ఒకటి. ఎక్కువ cinema theatre movies I mean భాషల్లో రీమేక్ చేసిన సినిమా దేవదాసు, తర్వాత యుగంధర్, బిళ్ళ, డాన్ ఈ సినిమా, ఆ తర్వాత రాముడు భీముడు. అంతేకాకుండా రాముడి భీముడు మా తమిళ్లో ఎంజీఆర్ ఎన్నవీటి మాపిళ్ళై అని, హిందీలో దిలీప్ కుమార్ శ్యామ రామ శ్యామ్ అని, ఆ తర్వాత మలయాళంలో అజయన్ విజయన్ అని మలయాళంలో, తర్వాత ఈయన కన్నడలో మోజుగారు సోగారు అని, ఇట్లా ఈవెన్ బెంగాలీలో అన్ని సినిమాలు కూడా అన్ని భాషల్లో కూడా ఈ సినిమా రీమేక్ చేస్తూ పోయారు. ప్రతి చోట హిట్. ఇంక తమిళ ఎన్నవీటి మాపిళ్ళై కూడా మంచి హిట్. అది చూసిన తర్వాత మన నిర్మాతలు తట్టుకోలేకపోయారు. ఆ బేస్తో కథలు అల్లుకొని సినిమాలు తీయడం మొదలుపెట్టారు. బట్ కొంతమంది విజయం సాధించారు. ఫర్ ఎగ్జాంపుల్ గీతా ఔర్ సీతా ఔర్ గీతా హిందీ, హేమామాలిని అనుకుంటా, అది కూడా హిట్ అయింది. తర్వాత చాల్బాజ్ శ్రీదేవి, ఆమె డబుల్ యాక్షన్, అది కూడా హిట్ అయింది. మన తెలుగులో కూడా బాలకృష్ణతో అదే పేరుతో కొంచెం అటు ఇటుగా కథగా రాముడు భీముడు తీశారు, అది పర్వాలేదు అనిపించింది. ఇంకా వేరే హీరోలతో జరిగిన సినిమాలు కూడా చూడండి, హలో బ్రదర్, రౌడీ అల్లుడు, అదుర్స్, ఈ సినిమాలు కూడా ఇద్దరు క్యారెక్టర్ ఉంటారు, ఒక క్యారెక్టర్ పోతుంది, ఒక క్యారెక్టర్ ఇటు వస్తుంది, ఏ రకంగా వాళ్ళు మేనేజ్ చేస్తూ పోయినారు, కన్ఫ్యూజ్ అవుతూ పోయినారు అని చాలా చక్కగా సినిమాలు హిట్ అవుతూ వచ్చాయి. తర్వాత ఇంతవరకు నేను చెప్పిన బిళ్ళ అంటే యుగంధర్, అమితాబ్ బచ్చన్ డాన్, బిళ్ళ, యుగంధర్, ఆ తర్వాత మన ఇక్కడ కూడా డాన్ మన ప్రభాస్ కూడా చేస్తారు. అందరూ చాలామంది ఆ డాన్ సినిమాని ఇంతకుముందు ఒక వీడియో చేశాను నేను, ఆ లింక్ దీంట్లో పెడతాను, డిస్క్రిప్షన్ లింక్ పెడతాను. ఈ కథలు కూడా దాదాపు ఈ సినిమాకు దగ్గరలోనే ఉంటాయండి. డబుల్ యాక్షను, ఒక హీరో డాన్, ఆ డాను పట్టుకున్నానికి ఒక అమాయకుడిని డాను పట్టుకొని బంధించి కాన్ఫిడెన్షియల్గా వచ్చి ఒక అమాయకుడిని ఆ స్థావరాన్ని పంపించి అదే రూపంలో ఉండేటువంటి విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఆ లైన్తో యుగంధరు, డాను, బిల్లా ఇలాంటి సినిమాలను తీశారు. అన్ని హిట్. రజనీకాంత్, అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్, ప్రభాస్ అన్ని హిట్స్. అంటే ఈ ఈ ఈ పాయింట్ మీద వీళ్ళు తీసిన సినిమాలన్నీ హిట్ అయ్యి ఆ రోజుల్లో ఈ డబుల్ యాక్షన్ ఒక క్రేజ్ అండి. హలో బ్రదర్ కూడా చాలా గొప్ప హిట్ అయిందండి. అదుర్స్, హలో బ్రదర్స్, ఆ రౌడీ అల్లుడు ఇవన్నీ చాలా బాగా హిట్ అయ్యాయి. తర్వాత ఎందుకో చాలా రోజుల నుంచి ఈవెన్ నాగేశ్వరరావు కూడా టచ్ చేశారు శ్రీరామ రక్ష అని. అది కొంచెం ఇలాగే డబుల్ యాక్షన్తో ఉంటుంది. చాలా రోజుల నుంచి అదుర్స్ తర్వాత అలాంటి సినిమా జోలికి ఎవరు వెళ్ళడం లేదు. వెళ్ళి చక్కని స్క్రీన్ ప్లే తయారు చేస్తే మంచి నటులు తప్పకుండా త్రిబుల్ ఆర్ మించి ఆడుతుందని ఆశిస్తున్నాను. ఈ సినిమా చెప్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరో మంచి సినిమాతో మరో వీడియోలోకి వస్తాం. ధన్యవాదాలు. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.